Hello అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఆలూ బాల్స్. ఈ ఆలూ బాల్స్ని చూస్తుంటేనే వేడివేడిగా తినేయాలనిపిస్తుంది కదండి. మరి ఈ ఆలూ బాల్స్ని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ ఆలూ బాల్స్ని ఎప్పుడు ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి వీటిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి పొటాటోస్ని తీసుకోండి. వీటికి పైన పొట్టు ఏదో ఉంటుందో ఆ పొట్టు మొత్తాన్ని కూడా ఇలా తీసేయండి. ఇలా అన్ని పొటాటోస్ని కూడా పొట్టు తీసేసుకొని నీట్గా వీటిని క్లీన్ చేయండి. ఇప్పుడు వీటిని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేయండి. మరీ చిన్నగా కాకుండా ముక్కలు అనేవి ఈ సైజులో కట్ చేసుకొని వీటిని తీసుకోండి. మనం బాయిల్ చేస్తున్నాం కాబట్టి పొటాటోస్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే మనకి పొటాటోస్ అనేవి త్వరగా కూడా బాయిల్ అవుతాయండి. చూడండి, ఈ విధంగా అన్నిటిని కూడా కట్ చేసుకొని ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకోండి. దానిలోకి వాటర్ని వేసుకొని ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న పొటాటోస్ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, విజిల్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి పొటాటోలు అనేవి ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని ఇలా మ్యాషర్ తోటి మ్యాష్ చేయండి. మీ దగ్గర మ్యాషర్ లేకపోతే చేత్తోటైనా కానీ వీటిని మెదుపు తీసుకోండి. ఆల్రెడీ మనం సాఫ్ట్గా ఉడికించుకున్నాం కాబట్టి చేత్తోనైనా కూడా వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే వన్ స్పూన్ కారంని కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. అలాగే చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకొని దీనిలోకి వన్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. ఇది బైండింగ్ కోసం బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు వీటన్నింటినీ కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా మిక్సింగ్ చేయండి. ఈ మసాలా ఫ్లేవర్సు, ఈ కార్న్ఫ్లోర్ అవంతా కూడా ఈ ఆలూలో మిక్స్ అయ్యేలాగా ఇలా బాగా మిక్సింగ్ చేయండి. చూడండి, ఈ విధంగా మిక్సింగ్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ పిండి ముద్దని తీసుకుంటూ చేతికి ఇలా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా ఆలూని మిక్చర్ని తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా బౌల్లో ప్రిపేర్ చేసుకోండి.
ఇలా అన్నింటిని కూడా ఈ విధంగా మీకు నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే మిగతా వాటిని కూడా తీసుకొని మనకి పగుళ్ళు ఏమీ రాకుండా రౌండ్గా ఇలా ప్రిపేర్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ ఆలు బాల్స్ని ఎప్పుడు ఇలా చేయకపోతే ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వీటిని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అన్ని బాల్స్ని కూడా ప్రిపేర్ చేసుకొని రెడీగా వీటిని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఎన్నైతే బాల్స్ పడతాయో అన్నింటిని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ బాల్స్ అనేవి వేసిన వెంటనే గరిటెతోటి కలపకుండా ఇలా వేసాక ఒక నిమిషం తర్వాత ఇలా గరిటెతోటి మెల్లగా కలుపుకుంటూ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి ఈ కలర్కి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే మిగతా బాల్స్ని కూడా వేసుకొని వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఇలా వేసిన వెంటనే ఇలా కలపకుండా ఇలా ఒక నిమిషం తర్వాత వీటిని ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకుంటూ ఆ తర్వాత గరిటెతోటి ఇలా కలపండి. చూడండి, మనకి రెండు వైపులా కూడా ఇలా మంచి కలర్ వచ్చాక వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి కానివ్వండి, అలానే టిష్యూ పేపర్లోకి తీసుకోండి. ఇలా రెడీ అయిన ఈ బాల్స్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే ఆలూ బాల్స్ అనేవి మనకి రెడీ అయిపోయినట్లే. ఈ ఆలూ బాల్స్ని టొమాటో కెచప్తో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి. Thanks for watching.